S eight news కి స్వాగతం. ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా కాంగ్రెస్ పార్టీ నాయకులు కృషి చేయాలని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. మంగళవారం నందిగామ మండల కేంద్రంలో ప్రజాపాలన గ్రామ సభకు ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడారు. రైతు భరోసా, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు నాలుగు పథకాలు ఈ నెల ఇరవై ఆరవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని అన్నారు. విడతల వారీగా అన్ని పథకాలు పేదలకు అందే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని, ఎవరూ అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుమతి, ఎంఆర్ఓ రాజేష్, మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్, జిల్లాల రామరెడ్డి, మాజీ ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, దేపల్లె కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగా నరసింహులు, ఏఎంసీ డైరెక్టర్ నరసింహులు, శ్రీకాంత్ గౌడ్, బిజంగయ్య గౌడ్లు ఉన్నారు.
మరియు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మరియు అధికారులకు అందరికీ కూడా, మరియు ఎంపీటీసీ కృష్ణన్న గాని, చంద్రపాల్ గాని, కుమార్ మళ్ళీ వచ్చి గ్రామ సభకు వచ్చి మళ్ళీ ఎవరెవరికి వచ్చినాయి వెరిఫికేషన్ చేసి నిజంగా వచ్చినాయా లబ్ధిదారులకు రావలేదు అనే విధంగా ఈరోజు నిజంగా ప్రజల వద్దకు వచ్చి ఈరోజు గ్రామ సభ పెట్టి ఎమ్మెల్యే గారు అడగడం చాలా సంతోషం. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి చూస్తే వాస్తవం కూడా ఓన్లీ మీ సేవకే పరిమితమైన పరిస్థితి. మీ సేవల అప్లికేషన్ జిరాక్స్లు ఇస్తా ఉండాలి, పోతా ఉండాలి. కానీ అది ఎవరికి వస్తే ఏమొస్తుందో చూసి లాస్ట్కి వస్తే తీసుకునే పరిస్థితి లేని పరిస్థితిలో ఉండే.
అదే విధంగా మన ఎంఆర్ఓ గారికి, అదే విధంగా మన సిఐ గారికి, అదే విధంగా మన ముగ్గురు ఎంపీటీసీలకు, మన సిఐ గారికి, మన ఎంపీపీ శివకోనికి ఈ రోజు మన అన్న శంకరన్న మన నందిగామ మండలంలో గ్రామ సభల అందరికీ ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పడానికి కూడా మనందరి ముంగట వచ్చిండు. మీ అందరికీ పేద నాయకులకు, గరీబ్ వాళ్ళకు ఇంకా ఏమి రావాల్సిందా, లబ్ధిదారులు రావాల్సింది ఉంటే అన్న ఇక్కడ ఉన్నాడు. ఇంతకు ముందు నాయకులు రాక దొంగ సాటుగా ఇల్లులో ఊసరబెట్టుకొని అప్లికేషన్ రాసి వాళ్ళ కార్యకర్తలకే పింఛన్లు ఇచ్చుకున్నారు. వాళ్ళ కార్యకర్తలు కానీ ఏమన్నా రైతు బంధు కానీ ఏమన్నా ఇచ్చినా వాళ్ళ కార్యకర్తలు చేసారు. కానీ ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు తొమ్మిది తొమ్మిది అదే విధంగా ఒక రేషన్ కార్డు లేదు, ఒక పింఛన్ లేదు, ఒక ఇల్లు లేదు, ఏం లేదు. మనం మేము చేసినాం చేసామని ఏం చేసినా మీరు ఏం చేసినారు? ఈ సభాముఖంగా మీరు చేసిన ధైర్యం ఉంటే మా ముందుకు వచ్చి చెప్పవాలి. అన్నీ ఏమైనా గుంజుకున్నారా? నీ ఏ సొత్తు ఏమైనా గుంజుకున్నారా? నీవేం ఖబర్దార్ నేను చెప్తున్నాను. ఇప్పటి వరకు కూడా నువ్వు గ్రామ సభకు వస్తావా అనుకున్నా కానీ ఇటలి తరిమి కూడా నేను తరిమి కొట్టిపిస్తుంటుంది. కానీ నువ్వు గ్రామ సభకు వస్తున్నావు ఒక పెద్ద మనిషి వాళ్ళు అనుకున్నా కానీ ఈడున్న గ్రామ సభకు వచ్చేటోళ్ళని బంద్ చేసి ఎండకు మళ్ళీ పెట్టేందుకు నీకు ఏ ధైర్యం అన్నా అని నిన్ను ఎన్నంటుగా ఇప్పుడు గ్రామ సభకు హాజరయ్యారు. వాళ్ళని చూసుకొని సిగ్గు సేవం నేర్చుకోండి మీరు బీఆర్ఎస్ నాయకులారా. ఎప్పటికని ఇటువంటి దొంగ కార్యక్రమాలు, దొంగ పనులు కానీ చేసేదాన్ని మానుకోండి అని కూడా నేను చెప్తున్నాను ఈ సభాముఖంగా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కరిస్తూ ముగించుకుంటున్నాం.
ఒక గ్రామం పది లక్షలు అవసరపడితే ఏమైనా చనిపోతుంటే కూడా కాపాడగలిగినాం. అంటే పేదోనికి ఈ ప్రభుత్వం అందేయాలి, మంచోళ్ళ కాదు, ధనవంతు కాదు. కాబట్టి ఇవాళ మళ్ళీ ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రైతు కుటుంబ బిడ్డ, రైతు బిడ్డ కాబట్టి మన సాధక బాధలు తెలుసు. ఇలా గ్రామీణ ప్రాంతాలలో మనం ఏ విధంగా బతుకుతాం, మన బతుకుదలేంది అనేది వారికి తెలుసు కాబట్టి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మళ్ళొక్కసారి ఇలా కొందరికి ఈ గ్రామంలో ఈ గ్రామం దాదాపు మూడున్నర కోట్లు చేసినాం. మండలానికి మొత్తం ఈ నందిగామ మండలానికి మొత్తం రెండు వేల మంది రైతులకు మాఫైంది, పదిహేను కోట్ల రూపాయలు మాఫైంది. మీరు అర్థం చేసుకోండి, ఇవాళ నందిగామలో పంట పండిస్తే కూడా నాలుగు కోట్ల రూపాయలు రావు. ఇవాళ రుణమాఫీ చేసినాం. రుణమాఫీతో పాటు ఇవాళ అక్కడక్కడ వ్యవసాయం చేస్తా ఉన్నారు కాబట్టి గతంలో గుట్టలకు, చెట్లకు, రాళ్లకు, రప్పలకు, రోడ్లకు టీఆర్ఎస్ వాళ్ళు లోపల ఇళ్లలో పెట్టుకొని ఇష్టానుసారం చేసింది అంతా మీకు తెలుసు. అట్లా కాకుండా ఎవరైతే సాగు చేస్తున్న పొలాలకి ఇలా రైతు భరోసా ఇవ్వాలనే ఒక ఆలోచనతోనే మళ్ళొక్కసారి అది కూడా రైతుల సమక్షంలో ఏ భూమికైతే ఇయ్యాలో ఆ భూమికే ఇవ్వబోతా ఉన్నారు. దానికి ఎంఆర్ఓ గారు, అగ్రికల్చర్ అధికారులు కూడా సర్వే చేస్తున్నారు. ఇలా వేస్ట్ భూములకు ఇవ్వకుండా, రాళ్లకు, గుట్టలకు, రోడ్లకు, వెంచర్లకు ఇవ్వకుండా ఇలా ప్రతి ఒక్క రైతుకి ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా. అదేవిధంగా ఆ రోజు చెప్పినాం, భూమి లేని వ్యవసాయ కూలీలు ఉంటే కరువు పనులకు పోతే పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. ఒక మహిళ, ఒక జాబ్ కార్డు ఉన్న మహిళకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రోజులు పనిచేసిన ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి విడతల వారిగా మాట తప్పేది లేదు, మనము తిప్పేది లేదు. ఇవాళ గత ప్రభుత్వం మీ అందరూ తెలుసు, నీ బాంచం దొర, నీ కాలు మొక్క దొర, నాకు దళిత బంధు ఈ దొర, నాకు రేషన్ కార్డు ఈ దొర, నాకు డబుల్ బెడ్రూమ్ ఈ దొర అని బతలాడుకోవాల్సిన పరిస్థితి ఉండేటప్పుడు అధికారుల చేతిలో కూడా ఏముండేది లేదు ఆ రోజు. ఇవాళ స్వయాన ఇలా టిఆర్ఎస్ కండువా కట్టుకున్నలకే పథకాలు కాదు, అందరికీ ఇది పేదల ప్రభుత్వం, పేదలకు అండగా ఉండే ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీల ప్రభుత్వం ఇది కాబట్టి ఇవాళ ఒక ప్రజాపాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తూ కష్టాలు ఒకే రోజు తీరవు, విడతల వారీగా ఆ కష్టాలను తీర్చాలని ఒక దృక్పథంతో, ఒక సంకల్పంతో ఈ యొక్క ప్రజాపాలన గ్రామ సభ ఏర్పాటు చేయండి, గ్రామంలో కూర్చోండి. మాట్లాడుతున్నాను నేను. మనం రేషన్ బియ్యం ఇష్టానుసారం ఇప్పుడు గత పదేళ్ళు ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ నాయకులు కూడా మనమే ఇష్టానుసారంగా రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళు, ఇష్టానుసారంగా ఇల్లు ఇచ్చిన మీద వాళ్ళు నాయకులు అయ్యారు. నాయకులై చలామణి చేస్తూ ఇవాళ గ్రామ సభలు అడ్డుకుంటున్నారంటే మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. మీ పరిస్థితి పదేళ్ల నాడు ఇవాళ గ్రామ సభలకు రాకుండా అడ్డుకున్న నాయకుల పరిస్థితి ఏందో ఒకసారి భగవంతుడు పేదలకు ఇవాళ ఇక్కడికి వచ్చింది కనీసం పది మందికి సాయం చేయాలి. పది మంది ఆపత్లో ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, ఇవాళ రైతు భరోసా అవసరం ఉన్నది, ఇందిరమ్మ ఆత్మీయ పథకం ఉంది. ఏదో వంద మంది ఇక్కడికి వస్తే కనీసం యాభై మంది కన్నా లాభం జరుగుతుంది. అవునా కదా చెప్పండి? ఇక్కడికి వస్తే లాభం జరుగుతుందా కదా చెప్పండి. చెప్పు పెద్దమ్మా. మీ గురించి ఇవాళ ఈ మండలంలో మీరు మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా అన్ని పథకాలు అమలవుతాయి. మాకెవరి మీద పగలేదు, ఈ మా నాయకులు కూడా ఎవరి మీద పగలేదు. ప్రతి పేదలకు పనిచేయాలనేది మా తాతలు ఆడుతా ఉన్నాం. మేమెక్కడ మేమెక్కడ దేశ పోము వారికి దళిత బంధు ఇప్పించారు కదా, మీకు తెలుసు కదా. గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే వేసిందా చెప్పాను. భూములు ఇచ్చిన అందరికి ఇచ్చింది, ఇల్లు ఇచ్చిన అందరికి ఇచ్చింది, రేషన్ కార్డులు ఇచ్చిన అందరికి ఇచ్చింది, పింఛన్లు ఇచ్చిన అందరికి ఇచ్చింది. అవునా కదా చెప్పండి? ఆ రోజు అవునా కదా చెప్పండి? ఇవాళ మళ్ళా మీ ఆశీర్వాదం వల్ల పథకాలు కూడా మీ పేదలకు ఇంకా ఎవరన్నా మనము ఇవాళ అధికారులు మీ ఇంటికాడ కూడా వచ్చారు. కొందరు ఇళ్ళ కాడ లేక అవలేపులు లేక తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డు ఇచ్చేది నిరంతరం ఇస్తాం, ఇండ్లు కూడా నిరంతరం ఇస్తాం. ఒక ఎమ్మెల్యేగా నాకు నాలుగు వేలు ఇండ్లు వచ్చింది. నాలుగు వేల ఇళ్లకు మన మండలానికి దాదాపు ఏడు వందల ఇండ్లు ఇస్తాను. తప్పకుండా నేను దాదాపు అయిపోతుంది. మీరు ఎక్కడ ఎవరన్నా ఎలా ఒకటే రోజు అందరికీ ఇవ్వం, విడతలవారిగా కొందరికి ఈ రోజు, కొందరికి ఇంకొక నెలకు, మళ్ళొక రెండు నెలలకు, మళ్ళొక మూడు నెలలకు విడతల వారిగా ఇల్లు ఇస్తాం, విడతల వారిగా రేషన్ కార్డు ఇస్తాం, విడతల వారిగా రైతు భరోసా కూడా ఇస్తున్నాం. మీ అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ మండలం మీ అందరికీ తెలుసు, మండలం ఇచ్చారు కానీ ఎంపీడీఓ, ఎంఆర్ఓ, అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ వచ్చి చెట్ల కింద కూర్చోవాలా ఏడ కూర్చోవాలో ఎవరికి వాళ్ళకు అర్థం కాదు. ఇలా వాళ్ళ పరిస్థితి ఆగారంలో గోచరంగా ఉంది కాబట్టి తప్పకుండా మండలాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఆల్రెడీ మండలం శాంక్షన్ చేసాం. ఇలా గ్రామస్తులు అడిగారు, మండలం అందరూ అడుగుతున్నా మండలాఫీసు ఆ మండలాఫీసు దాదాపు ఒక మూడు నెలల వరకు కంప్లీట్ చేస్తాం. మళ్ళీ కొత్త వాడు వచ్చే వరకు ఆ భవనం ఏర్పాటు చేస్తాం. ఆ భవనం తప్పకుండా అయిపోతా ఉంది కాబట్టి గ్రామస్తులు మీరందరూ మీరందరూ ఆందోళన పడకుండా ఆగమాగం కాకండి. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది, పదేళ్ళు ఆగమైనాం. ఇవాళ పదేళ్ళు ఆగమైనాక పది నెలలనే అన్ని కావాలంటే కావు కాబట్టి వింతలాగా మేము అందరం చేస్తాం. రామరెడ్డి అన్న చెప్తున్నాం, ఏది సర్కార్ దవాఖానా అన్నది అన్న, సర్కార్ దవాఖానా ఆ దవాఖానా ఈ దవాఖానా లేకుండా మీ మీ ఊళ్ళో బెల్ట్ షాప్ ఎన్ని పెట్టినా నీకు అంతా తెలుసు కాబట్టి వాళ్ళకి సోయి లేదు. అప్పుడు ప్రభుత్వానికి సోయి లేదు, డాక్టర్లను నియమించలేదు, హాస్పిటల్ కూడా కట్టియలేదు కాబట్టి చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి అబద్ధం చెప్పొద్దు. కొత్త రిక్రూట్మెంట్ అవుతా ఉంది. కొత్త రిక్రూట్మెంట్ అయినాక తప్పకుండా హాస్పిటల్ కట్టిస్తాం, రిక్రూట్మెంట్ కూడా చేస్తాం. కాబట్టి ఇవాళ ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత కొద్దిగా లీగల్ డిస్ప్యూట్ వస్తుంది, నియమించలేకపోతుంది. కాబట్టి తప్పకుండా హాస్పిటల్ కూడా చేయిస్తాం. కాబట్టి.